ప్రియ స్నేహితులారా, బైబిల్ గ్రంథము న్యాయ విరోధంగా ఆస్తిని సంపాదించే వారి విషయంలో వారిని కౌజు పిట్టతో సమానంగా పోలుస్తూ ఉన్నటువంటిది ఉంది. కౌజు పిట్టకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే తాను పెట్టనటువంటి గుడ్లను పొదిగే లక్షణం దాంది. అయితే ప్రాయం వచ్చినప్పుడు నడి ప్రాయంలోనే ఆ వాటన్నిటిని కూడా, ఆ పిల్లలన్నింటినీ కూడా అది విడవలసి వచ్చునని దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. అలాగే మనుషుడు కూడా అన్యాయంగా, అక్రమంగా, న్యాయ విరోధంగా ఆస్తిని సంపాదించినప్పుడు తను సంపాదించినటువంటి ఆస్తి తనను నడిప్రాయంలో విడిచిపెట్టి వెళ్ళిపోతుందని దైవ గ్రంథం సెలవిస్తుంది. అలాంటి సమయంలో ఆ వ్యక్తి అవివేకిగా కనబడతాడని దైవ గ్రంథం సెలవిస్తున్నటువంటిది ఉంది. కనుక ఈ రోజున నువ్వు న్యాయబద్ధంగా జీవించడం మనం అందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. లేకపోయినట్లయితే ఒకానొక దినాన మనం దేని మీద అయితే నమ్మకం పెట్టుకున్నామో, దేనినైతే మనం విశ్వసిస్తున్నామో ఆ వసతులు, ఆ సౌకర్యాలన్నీ కూడా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు మనం వెర్రివారిగా ఉంటాం. అలా కాకుండా ఉండాలని.